హాయ్ అండి, ఈరోజు మరొక టిప్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. చాలామంది మోచేతులు నల్లగా ఉన్నాయి, మొక్కలు నల్లగా ఉన్నాయని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళందరి కోసం ఒక టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. దీనికోసం మనం ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. అందులో వచ్చేసి ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకోవాలండి. బేకింగ్ పౌడర్ ఏంటంటే మన స్కిన్ మీద ఉన్న నలుపు అంతా కూడా తీసేస్తుంది అనమాట. ఇది జస్ట్ మనం ఏంటంటే మోచేతులకి మోకాళ్ళకి మాత్రం అప్లై చేసుకోవాలి. అలా అని చెప్పి మీరు ఫేస్కి అప్లై చేయకూడదండి. ఫేస్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అలాగే ఇక్కడ నేను కొంచెం పేస్ట్ తీసుకున్నాను. ఈ పేస్ట్లో మనం బేకింగ్ పౌడర్ అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత నేను ఇందులో కొంచెం నిమ్మరసం కూడా వేసుకుంటున్నాను. ఈ మూడు కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మూడు కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఎక్కడైతే మోచేతులు నల్లగా ఉన్నాయో అక్కడ, అలాగే నెక్ కూడా అప్లై చేసుకోవచ్చండి. నెక్ బ్యాక్ సైడ్ చాలామందికి బ్లాక్ అయిపోతూ ఉంటుంది. సో అక్కడ అప్లై చేసుకోండి. సెన్సిటివ్ ఏరియాస్లో మాత్రం అప్లై చేసుకోవద్దు అసలు. చూసారు కదా, నేను ఇక్కడ మోచేతికి అయితే అప్లై చేసుకుని చూపిస్తున్నాను. అప్లై చేసుకున్న తర్వాత కొంచెం సేపు మసాజ్ అనేది చేసుకోవాలి. చేసుకుని కొంచెంసేపు 20 మినిట్స్ పాటు వదిలేసిన తర్వాత చల్లటి నీళ్ళతో వాష్ చేసేసుకోండి. ఇలా వీక్లీ ట్వైస్ చేశారంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది, నలుపు అంతా పోతుంది.